24 గంటల్లో భారత్పై టారిఫ్లు మరోసారి భారీగా పెంచుతానంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఆ బ్రేకింగ్ చూస్తున్నాం. ఇక మరొకసారి తన అక్కసుని వెళ్ళగక్కుతున్నారు ట్రంప్. ఒక్క రోజులోనే భారత్పై భారీగా టారిఫ్లు పెంచుతానంటూ హెచ్చరించారు. రష్యా నుంచి భారత్ పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తుండమే ఇందుకు గల కారణమన్నారు. 24 గంటల్లో భారీగా టారిఫ్లు పెంచుతానంటూ బెదిరిస్తున్నారు. మరోవైపు టారిఫ్లపై ట్రంప్కి సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. భారత్పై ట్రంప్ టారిఫ్లని తప్పుపట్టారు నిక్కీ హేలీ. మిత్రదేశం భారత్తో సంబంధాలు దెబ్బతీయొద్దంటూ సూచిస్తున్నారు నిక్కీ. రష్యా, ఇరాన్ చమురుకి చైనా అతిపెద్ద కొనుగోలుదారు. అయినా సరే టారిఫ్లపై చైనాకు విరామం ఇచ్చారు. కానీ భారత్ మీద మాత్రం ఎందుకు కోపమని అడుగుతున్నారు నిక్కీ. భారత్ రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తోందని ట్రంప్ విమర్శిస్తున్నారు. ఆయన వాదన ప్రకారం రష్యా నుండి చమురు కొనడం ద్వారా భారత్ యుక్రెయిన్పై యుద్ధంలో రష్యాకి ఆర్థికంగా సహకరిస్తోందని ఆరోపిస్తున్నారు. అయితే ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ట్రంప్ సమాధానం ఇవ్వలేకపోయారు. అమెరికా రష్యా నుండి యురేనియం, ఎరువులు కొనుగోలు చేస్తోంది. కానీ అదే సమయంలో భారత్ని రష్యా నుండి ఎనర్జీ కొనుగోలు చేస్తున్నందుకు విమర్శిస్తోంది. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి అంటే ట్రంప్ మాత్రం అది నాకు తెలియదు అని సమాధానం ఇచ్చారు.